నైవ తస్య కృతేనార్థో న కృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కచ్చిదర్థ వ్యపాశ్రయః కచ్చిదర్థ వ్యపాశ్రయః. నైవ తస్య కృతేనార్థో నా కృతేనేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కచ్చిదర్థ వ్యపాశ్రయః. ఈ శ్లోకంలో తస్య అంటే అతనికి అని, ఇహ అంటే ఈ లోకమునందు అని, కృతేన అంటే కర్మ చేయుట చేత అని, అదేవిధంగా అర్ధ అంటే ప్రయోజనము అని, నయేవ అంటే లేదు అని, ఆకృతేన అంటే కర్మ చేయకపోవుట చేత అని, కశ్చన అంటే ఒకానొక అంటే ఒకానొక దోషము అని, నా అంటే లేదు, అశ్య అంటే అతనికి, సర్వభూతేషు అంటే చరాచర సమస్త ప్రాణులందును, అర్ధవ్యాపశ్రయ అంటే ప్రయోజనము నిమిత్తము ఆశ్రయించదగినది. అంటే ఇక్కడ అర్ధ వ్యపాశ్రయ అంటే మనం ప్రయోజనం నిమిత్తము ఆశ్రయింపబడింది. మనకి ఏదైతే ప్రయోజనం ఉందో దాన్ని మనము ఆశ్రయించడం ఆశ్రయించడం అనమాట. కచ్చిత్ అంటే ఏది అను, నా అంటే లేదు అని. ఇక్కడ ఈ తాత్పర్యంలో తాత్పర్యం ఏంటంటే ఆత్మజ్ఞాని ఎవరైతే ఉన్నారో ప్రపంచంలో వాళ్ళు కర్మ చేయుట ప్రయోజనము కానీ చేయకుండా ఉంటే దోషము కానీ ఏది ఉండదు. ఆత్మజ్ఞాని కర్మ చేయొచ్చు, చేయకపోవచ్చు, వాళ్ళకి దోషం ఏమీ ఉండదు. మరియు అతనికి సమస్త భూతలంలో ఎందుండు ఎట్టి ప్రయోజనము కొరకైనా సరే ఆశ్రయింపదగిన ఏమీ కూడా ఉండదు. అంటే ఈ సమస్త భూమండలం మొత్తం కూడా అతను ఎటువంటి ప్రయోజనం కూడా అతను ఆశ్రయించడు, ప్రయోజనాన్ని ఆశించడు. అతను లోక కళ్యాణార్థం కోసమే పనిచేస్తాడు. జీవన్ముక్తుడకు ఆత్మజ్ఞానికి కర్మ చేయుట కానీ చేయకపోవుట కానీ ప్రయోజనం ఏమీ లేదని తెలుపబడుతున్నది. ఏలనని అతడు నిరంతరము ఆత్మయందే తృప్తి కలిగి ఉంటాడు. కనుక కర్మ చేయగాని కర్మ త్యాగము చేయగాని కొత్తగా సాధించవలసిన విషయం ఏమి ప్రపంచంలో అతనికి ఏమీ లేదు. అతడు తలుసుకున్న కర్మ చేయవచ్చును, చేయకపోవచ్చును, చేయకుండా ఉండవచ్చును. విధి విధి అతను అతను ఏమి చేయలేదు. అయినను లోకక్షేమం కొరకై అట్టి మహనీయులు ఎక్కువగా సత్కర్మలను ఆశ్రయిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆత్మనిష్ఠులు ఈ ప్రపంచంలో ఏ ప్రయోజనం నిమిత్తం కూడా ఒకరిని ఆశ్రయించ ఆశ్రయించరు, ఆశ్రయించే పని చేయరు. ఎందుకంటే అన్ని ప్రయోజనములు దేని వలన సిద్ధించునో అన్ని ప్రయోజనములు వాళ్ళకుండును. అదేవిధంగా ప్రయోజనములకు కూడలి మూలస్థానము, హెడ్ ఆఫ్ క్వార్టర్స్ అంటే హెడ్ క్వార్టర్స్ అంటే మనం ఏదో అట్టి ఆత్మను వారు కైవసం చేసుకున్నారు ఆల్రెడీ. శతే పంచశతో అంటే నూటిలో యాభై ఇమిడి ఉంటుంది ఆల్రెడీ. అదేవిధంగా అను న్యాయం అనుసరించి సమస్త ప్రాపంచిక ప్రయోజనములు ఉన్నటువంటి ఆత్మ ప్రాప్తియం అంటే ఆత్మ సంతృప్తి, ఆత్మ జ్ఞానం వాళ్ళు ఆల్రెడీ పొంది ఉన్నారు. కావున అట్టి వారి వద్ద అట్టి వారు ఎవరి వద్ద చేజాసరు, ఒకరి దగ్గర లొంగరు, ఒకరితో వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. వారి యొక్క సహాయమే అందరం తీసుకోవాల్సి వస్తుంది. ఆత్మజ్ఞాని వద్దే మనం అన్ని కూడా పొందవలసి వస్తుంది. అటువంటి ఆత్మజ్ఞాని మనం ఏమీ చేయలేదు, విధి కూడా వాళ్ళని ఏం చేయలేదు. అయితే ఇట్టి కర్మ సంబంధమైన విధి లేకుండా ఆత్మనిష్ఠును కొనకే ఆత్మనిష్ఠు కొరకే తక్కిన వారు తక్కిన వారు కూడా వాళ్ళు ప్రయత్నం చేయాలి. అందరూ ఆత్మనిష్ఠులు కాలేరు. అదే విధంగా కొందరు ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం మానేసి అనుకో వాళ్ళ ఇల్లు దివాలా తీసు. ఎలాగా ఉద్యోగం చేయడం అనేది అతనికి కర్మ. ఆ ఉద్యోగం చేసి భార్య బిడ్డలను పోషించాలి. నాకు అన్ని తెలిసి నాకు ఉద్యోగం లేకపోయినా పని బతక అనేది అంతా పచ్చి అబద్ధం అనమాట. ఎవరు ఏ పని చేయాలో ఆ పని తప్పక చేయవలసిందే. ఎవరు ఏ కర్మను చేయాల్సిందో వాళ్ళ కర్మను చేయవలసిందే. ఎవడైతే కర్మను త్యజిస్తాడో ఎవడైతే కర్మను త్యజిస్తాడో వాడు పతనం పతనాన్ని చూస్తాడు, సమాజంలో భ్రష్టు పట్టిపోతాడు, దేనికి పనికిరాడు. అందువలన ప్రతి ఒక్కరు అర్జున కర్మ చేయవలసిందే. ఒక ఆత్మజ్ఞానికి తప్ప ప్రపంచంలో ఎవరైనా సరే కర్మ చేయాల్సిందే, కర్మను అనుభవించవలసిందే. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.